పోలవరం నియోజకవర్గం నుంచి ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలోని ఏజెన్సీ ప్రాంతమైన ఎర్రాయిగూడెం గ్రామం నుంచి గిరిజన పుత్రిక కుంజం వసంత విజయ్కు టిడిపి పార్టీ నుంచి అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని తెలిపారు. ఆమె వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ తాను చేస్తున్న వృత్తిని మరీ విడిచిపెట్టి రాజకీయ రంగంలో ప్రవేశించి నియోజకవర్గంలోని ప్రజలందరికీ సేవ చేస్తానని, పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికై తన అజెండాలో కొన్ని ముఖ్యమైన అంశాలను పొందుపరుచుకొని టిడిపి పార్టీ అధిష్టానికి పంపించానని, పోలవరం ఏజెన్సీ గ్రామ ప్రజలకు న్యాయం చేస్తానని, నిరుద్యోగ యువతీ యువకులకు, వృద్ధులకు, నిరుపేదలకు తగిన విధమైన సహాయ సహకారాలు అందిస్తానని, గిరిజన మహిళలైన తనకు టిడిపి పార్టీలో అవకాశం ఇచ్చేలా నియోజకవర్గ ప్రజలందరూ ఆశీర్వదించి ఆహ్వానించాలని కోరుతున్నారు. కుంజం వసంత విజయ మంచి సేవా స్వభావం కలిగి అందరినీ ఆప్యాయతంగా పలకరించి విద్యార్థులకు మంచి బోధన అందిస్తారని, సమాజ సేవ పట్ల ఎంతో అంకితభావం కలిగిన ఆమె రాజకీయాల్లో ప్రవేశించడం పట్ల ప్రస్తుతం వసంత విజయ విధులు నిర్వహిస్తున్న ఎర్లగూడెంని బొల్లిన గంగరాజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు హర్షం వ్యక్తం చేశారు.
నా నమస్కారాలు. పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం మండలంలోని ఎర్రగూడెం గ్రామంలోని గిరిజన మహిళను. నా పేరు కుంజం వసంత విజయ. నేను ప్రస్తుతం సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. పోలవరం నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో టిడిపి పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నాను. టిడిపి పార్టీలోకి నన్ను ఆహ్వానిస్తే పోలవరం నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి నేను కొన్ని అంశాలను తయారు చేసి పార్టీ అధిష్టానానికి తెలియపరచడం జరిగింది. కావున ఈ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను రాజకీయంలోకి ఆహ్వానించి ఆశీర్వదిస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా టిడిపి పార్టీ నుండి పోటీ చేయడానికి నా ఉద్యోగ వృత్తిని వదిలి నియోజకవర్గ ప్రజలందరికీ సేవ చేయాలనే ముందుకు రావాలని ఆశిస్తున్నాను.
నా పేరు చంద్రరావు అండి. ఇక్కడ హెడ్ మాస్టర్ని. మేడం గారు మా దగ్గర సోషల్ టీచర్గా చేస్తున్నారు. ఈవిడ నాకు 1 ఇయర్ నుంచి తెలుసు. మంచి టీచరు. ఈవిడ ఎస్పెషల్లీ పిల్లలతోటి చాలా యాక్టివ్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. చాలా కలుపుగోలుగా పిల్లల్ని ఎంతసేపు వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలనే ఆతృతతోటి, ఆ దృక్పథంతో ఉంటారు. ఎస్పెషల్లీ సర్వీస్ మోటోతోటి బాగా పనిచేస్తారు మేడం గారు. ఈవిడ ఇక్కడ టీచర్స్ అందరితోటి కూడా చాలా చక్కగా కలుపుగోలుగా ఉంటూ ఎంతసేపు ఏదన్నా డొనేషన్ ఇవ్వాలన్నా లేకపోతే పిల్లలకి ఏదన్నా మనం చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలనే తపనతోటి ఎక్కువగా ఉంటారు. అందుకని మేడం గారు అంటే ఇక్కడ అందరికీ చాలా ఇష్టం. చాలా మంచిగా చూస్తారు, అందరితోటి బాగుంటారు మేడం గారు. Okay, thank you sir.